వీడేందో
దాంట్లోకి వస్తున్నామండి.
గ్రామస్తులంతా సమావేశమై వేలం తేలి కోడి పిల్ల చేసి మళ్ళా వేట వెళ్తాం. పేతర కుదురికి మళ్ళీ ఏం చేస్తారంటే ఇంటి వద్ద కోలాలు.
Hello friends, welcome to my channel chiranjeeviasrpaderu. చూడండి ఫ్రెండ్స్, పండగ మొదలైపోయింది కాబట్టి మా అత్తయ్య అయితే కళ్ళేపేస్తుంది. ఇంటంతా శుభ్రంగా ఉండాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, పువ్వులను అయితే ముందుగానే రెడీ చేసుకున్నారు మా బాబాయ్ వారు. చూడండి, ఇలా తాడు కట్టి మనం పెట్టుకోవాలి. ఇళ్ళని తోరణాలుగా అలంకరించుకోవాలండి పండగ కాబట్టి. అదే ఇంటి పనిముట్లు అన్నిటినీ మేము ఇలా పెట్టుకుంటాం, ఎందుకంటే పనులు చేయకూడదు కాబట్టి,
అంతేవా?
ఏమో
పండగలు అవుతున్నాయి కాబట్టి. ఇదిగో మా బాబాయ్, ఇతను కూడా పువ్వులు అనేది చక్కగా పెడుతున్నాడు.
కైసే లేదా దండలకు వస్తున్నామండి. మేము దండలు గుచ్చి పండగ చేస్తున్నామండి.
పెద్ద పండగ.
పెద్ద పండగ, ఇటికాల పండగ అండి. ఇదిగో ఇలా పువ్వులు గుచ్చుతామండి. ఇలా గుచ్చి దొరలు కడతామండి. మేము ఇటికాల పండగ చేస్తామండి. లైవ్లో వస్తుందండి.
ఇది యూట్యూబ్ పెట్టినాడు.
మా దానికి కొన్ని దానికి వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి మా మాయ, ఇది కూడా పువ్వులు రెడీ చేసుకుంటున్నాడు. అందరూ పండగ కాబట్టి హడావిడిగా
బాగుంది.
ఎట్లాగా పువ్వులు ఎట్లా ఎట్లా చేసామంటే చూడు.
ఏ అదే
మా ఊర్లో ఇటుక పండగ సంద్రం ఇది ఇది
సందర్భంగా
పువ్వులు అనేది చేసుకుంటున్నాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, పని చేయకుండా ఈ వారం రోజులు మొత్తం నాగిలి పోందుని కట్టేస్తున్నాడు మాయ. ఫ్రెండ్స్, బయట అదన్నీ మేము చేస్తున్నాం, కట్టేస్తున్నారు.
ఫ్లవర్స్ దగ్గర నుంచి ఎట్లా గుచ్చుకున్నాం అనేది.
తీసున్నాం అదంట.
చూడండి, బావ అయితే గుచ్చుతున్నాడు.
వేసుకో వేసి కాలు కాలు వేసి.
రిహాన్
ఏయ్ ఇదే ఇదే ఫోటోట ఆడుతుడు.
పెట్టినా బామర్ది హాయ్ చెప్పు.
చెప్పండి. హాయ్.
మేము ఇంట్లో అలంకరించుకోవడానికి ముఖ్యంగా కావాల్సినవి ఇదిగోండి ఫ్రెండ్స్. ఇది పెద్ద సంపంగి పువ్వులు, అలాగే ఇది బోర పువ్వులు ఫ్రెండ్స్. ఇది భీముడి జట, అలాగే ఇది కొండ చీపురు ఆకులు అండి.
ఎన్ని రోజులు చేస్తామంటే ఆదివారం కట్ల పెట్టి,
ఉమ్.
ఆదివారం కట్ల పెట్టి సోమవారం కాటుమొయ్యలకి గుమ్మాలు మూసి, మంగళవారం గుమ్మాలు కాటుమొయ్యలు గుమ్మాలు తెరిచి మళ్ళీ ఆపేసి, మళ్ళా శుక్రవారం నుండి శుక్రవారం నుండి మళ్ళా ఇంటి దేవతలకి కొబ్బరికాయలు కొట్టి, మళ్ళా గ్రామ సంఘ దేవుడికి కొబ్బరికాయలు కొట్టి, మళ్ళా ఈరోజు ఆపేసి మళ్ళా శనివారం నుండి వేలం తేలి దారిలోని కోడిపిల్ల కోసి అప్పుడు అందరి గ్రామస్తులంతా సమావేశమై వేలం తేలి కోడిపిల్ల చేసి మళ్ళా వేట వెళ్తాం.
ఉమ్. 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 ఉమ్.
వేట వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ పోతురాజు గుడి ఉన్నది, గుడి దగ్గర వెళ్ళిపోయి మళ్ళా ఒక రెండు అలాగా రెండు రాయలు కొట్టేసి మళ్ళా వచ్చేస్తాం.
ఉమ్. ఉమ్.
వచ్చేసిన తర్వాత మళ్ళా సోమవారం మళ్ళా మళ్ళా ఈ వే వేలం తేలి మళ్ళా వేటకి వెళ్తాం. వేటకి వెళ్ళి సోమవారం వేట చేస్తాం, మళ్ళా ఇంటికి వచ్చేస్తాం. మళ్ళా మంగళవారం మంగళవారం సోమవారం కాకుండా మళ్ళా మంగళవారం మళ్ళా వేట చేస్తాం.
ఉమ్.
మళ్ళా వేట చేసి అలాగా మంగళవారం, బుధవారం, లచ్చివారం, శుక్రవారం, శనివారం వరకు కూడా పండుగ ఉంటుంది.
ఉమ్.
పం
అంటే ఈ శనివారం మొదలుకొని ఇంకొక శనివారం దాకా.
ఇంకో శనివారం దాకా పండుగ ఉంటుంది.
ఉమ్.
అలాగా మరి ఇప్పుడు ఆరు రోజులు వేట చేస్తాం. మళ్ళీ వచ్చి బుధవారం కలాగే పండగ అంటే గ్రామస్తులంతా ఆ రోజు మళ్ళా కూడి నాంగని తిప్పేసి మరి దుక్కులు దున్నేవాళ్ళు దుక్కులు దున్నుకొని
ఉమ్.
బుధవారం రోజు.
మళ్ళా ఆ రోజు నుండి మళ్ళా వారానికి ఫుల్గా మళ్ళా దోశలు చేస్తాం.
ఉమ్.
వారానికి దోశలు చేసి మళ్ళీ వేటకు వెళ్తాం. మధ్యాహ్నం ఉదయం పని చేస్తాము, మధ్యాహ్నం వేటకు వెళ్తాం.
మధ్యాహ్నం.
వేటకు వెళ్తాం మధ్యాహ్నం వేటకు వెళ్ళి మరి ఒకప్పుడు అడవికి వెళ్తే జీవం దొరికినా సరే దొరకకపోయినా సరే మరి గ్రామస్తులంతా కూడి వేటకి వెళ్ళడమే వెళ్ళడమే.
వేటకి వెళ్ళడం. మరి తాసేరు ఎప్పుడు ఉంటుంది? తాసేరు
తాసేరంటే మంగళవారం,
తాసేరంటే
మంగళవారం
మంగళవారం ఒకటి తాసేరి, మంగళవారం తాసేరి.
మంగళవారం కాడి.
మళ్ళీ మంగళవారం తాసేరి అడుకుంటారు. బుధవారం మళ్ళా అడిగారు. లచ్చవారం రోజు మళ్ళీ తాసేరి అడుగుతారు. రెండు రోజులు తాసేరి.
మూడు రోజులు మూడు రోజులు రా,
ఆ తాసేరు డబ్బులు మరి మన వాళ్ళు ఏం చేస్తారు? అది కూడా చెప్తే.
అప్పుడు తాసేరి డబ్బులు మళ్ళీ ఎలా చేశారంటే
మూడు రోజులు తాసేరే.
ఉమ్,
ఒకప్పుడు ఐదు వందలు కూడా అవచ్చు, వెయ్యి కూడా అవచ్చు, రెండు వేలు కూడా అవచ్చు.
ఉమ్,
ఆ డబ్బులు ఎలా చేస్తారంటే గ్రామస్తులు ఆడవాళ్ళందరూ కలిసి ఒకప్పుడు ఈ అండాలు కొనుక్కునే వాళ్ళంటే చిన్న చిన్న అండాలు కొనుక్కుంటారు.
ఉమ్, ఉమ్,
అంటే పని పనికి వచ్చేది ఏమైనా పండుగలకి పనికి రావడానికి అండాలు గ్రామస్తులంతా కలిసి వండుకుందామని కులాంకని అండాలు కొనుక్కుంటారు.
అదే అదే. ఉమ్, కులానికి. ఉమ్,
మరి లేకపోతే మామూలుగా వద్దులే అండాలు కొనడం పోని మన గ్రామస్తులంతా కూడి ఒకరోజు గొట్టి పండుగ చేసుకుందామంటే
మామూలు సత్తర్పం పెట్టుకోవడం అంటే చేసుకుందాం అన్నట్టు అంతే కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడు శనివారం రోజు కూడి అప్పుడు గొట్టి పండుగ చేసి ఒక ఐదు కోళ్ళు లేకుంటే ఒక రెండు కోళ్ళు తెచ్చేసి అప్పుడు మళ్ళీ ఏం చేశారంటే ఆ గ్రామస్తులంతా కూడి ఆ రోజు గొట్టి పండుగ చేస్తారు.
తెచ్చి మరి
ఉమ్, ఉమ్,
గొట్టి పండుగ చేసి మళ్ళీ గొట్టి పండుగ చేసి అప్పుడు మళ్ళీ అందరు గ్రామస్తులంతా పిలిపించి మరి గరియాం పెట్టి అనగా వండుతారు శనివారం రోజు.
పీట్లు వండుతారు శనివారం రోజు.
ఉమ్, శనివారం రోజు.
శనివారం రోజు గరియాం పెట్టి వండి మళ్ళా గ్రామ శంకుదేవుడికి వెళ్ళిపోయి ఆ గరియాం పెట్టి వండి అక్కడ ఏరేసి మారి ఆ రోజు మళ్ళా శంకుదేవుడికి కొబ్బరికాయ కొట్టేసి ఆ రోజు నుండి మళ్ళా శనివారం నుండి లాస్ట్ చేసి మళ్ళీ వచ్చి భూదానికి అలాగే ఈ భూదారం రోజు అని భూమి చల్ చల్లనరుస్తారు.
శనివారం రోజు
ఉమ్, బుధవారం రోజు భూమి సలనార్థం.
చలి నరుకుతారు. అప్పటి నుండే మళ్ళీ దోశలు అరుకుతాయి.
భూదారం రోజు భూదారం రోజు అనగా దోశలు అనగా విటింగ్ పండుగ దోశలు ఆ రోజు నుండి ఇంకా పూర్తి సమర్పించేస్తారు అంతే.
ఉమ్, క్లోజ్ అయిపోతాయి ఇక.
కాటుమయాలు గుమ్మాలు మూసేసాడు అంతే
భూదారం కాటుమయ్యాలు గుమ్మాలు మూసేసి ఆ రోజు నుండి ఇంకా ఏ పని ఉన్నవాడు ఆ పని చేసుకోవచ్చు
చేసుకుంటారు.
ఉమ్,
ఆ రోజు.
ఇంకా ఇది రెండు వారాలు
ఎందుకంటే రెండు రెండు వారాలు
ఉమ్, రెండు వారాలు.
దాటిపోతురా, రెండు వారాలు దాటిపోతుంది,
రెండు వారాలు దా రెండు వారాలకి ఒక రోజు దాటుతుంది.
దాటుతుంది.
అంటే మనం చేసే ప్రతి పండగ కన్నా ఇది పెద్ద పండుగ మనకి, అంతే కదా?
అదే అన్ని పండుగల కంట సంక్రాంతికి
ఉమ్,
అది మూడు రోజులు
మామూలు సంక్రాంతి పండుగ కంట
పండుగ. అది అదే అదే నీ పప్పు పండుగ అని చేస్తారు.
అదే పప్పు పండుగ అని చేస్తాం. అదంటే అదే ఏ రోజు చేస్తామంటే ఈ శుక్రవారం పప్పు వండి శనివారం ఈ కుడుముల పండుగ చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఆదివారం తోటి చెల్లిపోద్ది అది.
శుక్రవారం పప్పు పండుగ, శనివారం కుడుముల పండుగ.
ఉమ్.
ఆదివారం నుండి
అది అది మూడు రోజులతో అది ఫినిష్ అయిపోతుంది.
చెల్లి చెల్లిపోద్ది.
అంటే అన్ని పండుగల కంట సంక్రాంతి కంట పప్పు పండుగ కంట ఈ ప విటింగ్ పండుగ మన
ఇదే భారీ బడ్జెట్, ఇది
మన ఏజెన్సీలో
ఏజెన్సీలో ఏజెన్సీలో భారీ పండుగ,
భారీ
ఉమ్, పెద్ద పండుగ.
భారీ బడ్జెట్
భారీ బడ్జెట్ ఇదే
ఉమ్,
ఇది. అలాగే దాటి
దాటిపోద్ది,
దాటి దాటి.
దాటి బుధవారం నాడు మన గ్రామ సంఘ దగ్గరికి వెళ్ళిపోయి గ్రామస్తులంతా కూడి ఆ రోజు అక్కడ సమర్పించేస్తామంటే దేవుడికి ఆ కొబ్బరికాయ కొట్టేసామంటే ఆ రోజు నుండి మనకి గ్రామస్తులంతా ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేసుకుంటాం.
చేసుకుంటారు.
మళ్ళా మామ, ఈ మన ఇంటి ముందు ఇది చేస్తున్నాం కదా, దీని గురించి కూడా ఒక రెండు నిమిషాలు చెప్పు.
ఏంటి?
ఈ పువ్వులు పువ్వులు తోరణాలు.
ఇది ఇప్పుడు దీని ఈ పండుగ గురించే ఇది. ఈ ఈ విట్టిన పండుగ గురించే
ఓహో, ఇది ఎందుకంటే ఇది మన గ్రామ పెద్దలు అప్పుడు మరి గ్రామ పెద్దలు నిర్ణయించింది.
నిర్ణయించింది.
ఇది నేను నిర్ణయించింది కాదు, మరి ఎవరు నిర్ణయించింది కాదు. అప్పుడు మన ముని తాతల నుండి ఇది నిర్ణయించింది అనమాట.
అది మా ముని తాతలు నిర్ణయించింది.
అంటే అప్పుడు అంటే ఎలా చేసేవాళ్ళంటే ఈ కప్పతీగలు తెచ్చి చుట్టూ ఇల్లు ఇల్లు చుట్టూనంతా తోరణం కట్టి మామిడాకులు వేసి పువ్వులు సప్పెం పువ్వులు తెచ్చి ఈతర మళ్ళీ తెచ్చి మళ్ళీ ఏంటంటే భీముడి జత తెచ్చి అప్పుడు నిలిపి నాంగలు కట్టి పక్కలో నిలుపుతారు.
చుట్టూనంతా
కానీ అంటే గంట వెంక అప్పుడు బేతార కుదురికి మళ్ళీ ఏం చేస్తారంటే ఇంటి వద్ద కోలాలు
అక్కడ నిలబెట్టాలి, కడిగేసి
కడిగేసి మరి మామిడాకు ఇప్పుడు జంత్రింగ ఆకు భీముడి జత కలిపి బేతార కుదురికి నిలిపేవాళ్ళు. మళ్ళీ అలా నిలిపేసిన తర్వాత మళ్ళీ అక్కడ మరి ఏదో బోనం వండి ప్రసాదం చేస్తారు. పెద్దలు ఏదైతే కొబ్బరికాయ కొట్టేస్తారు. ఆ రోజు శుక్రవారం రోజు కూడా ఆ రోజు నుంచి శనివారం రోజు మళ్ళీ అది తీస్తారు.
తీస్తారు.
శనివారం రోజు తీసి అదే వేలాంకి మోస్తారు.
వేలాంగి మోస్తారు. అక్కడ మోసి అడ్డుని పెడతారు.
అప్పుడు మోసి ఇలాగ మరి దారికి పాయ దారి పాయ దారికి ఇంటి బద్దలు కత్తి మగాడి నేను అలాగ అడ్డం పెట్టి అప్పుడు మరి ఆ పూజారి అన్నవాడు
కోడిగుడ్డు ఒకటి పెట్టించి
కోడిగుడ్డు ఒకటి పెట్టించి అక్కడ కోడిగుడ్డు పెట్టించి అప్పుడు పూజారి అన్నవాడు అప్పుడు దానికి చేస్తాడు. ఏం చేస్తాడంటే మరి ఇప్పుడు కొబ్బరికాయ కోడిపిల్ల అప్పుడు అక్కడ వాడు ఏదో సమర్పించి అప్పుడు ఆ ఇంటి ఆ ఇంటి వద్దన కోలాల మార్చి అప్పుడు ఆ కోడిగుడ్డు అక్కడ నిలిపేసి అప్పుడు ఒక మూడు ఏడు అడుగులు ఆరు అడుగులు ఏడు పద్దాలు కొలిసి పక్కకి నిలబెట్టి అక్కడ నుండి ఆ కోడిగుడ్డు కొట్టమంటారు.
ఆ కోడిగుడ్డుకు వేయి అంటారు. లేదు, ఏడు ఏడు బద్దాలు. అది ఎవడెంత వేసిస్తే వాడికి జర్మన్ ఉంటుంది.
అప్పుడు ఆ జర్మన్ కాదు, అది ఎవరింత ఎవరింత కొడితే వాడికి మరి ఏదో వాడికి ఇస్తారన్నమాట.
జర్మాన్ ఉంటుంది లేకుంటే అదే మరి
అంటే ఏది ఇవ్వరు కానీ మరి అప్పుడు అంటే ఒక పదివేలు పదివేలు షాప్ అని ఇస్తారన్నమాట. అలాగా అప్పుడు మన పెద్దలు నిర్ణయించింది.
ఇది ఇప్పుడు మన నిర్ణయించింది కాదు, కాదు పాత ముందు తాతల నుండి ముందు
ఇది మనం నిర్ణయించిందేం కాదు. ఇది మన తాత ముత్తాత నుండి అప్పుడు మన మరి ఎప్పుడు మనం పుట్టామో ఎప్పుడు పెరిగామో మనకు తెలియదు, కానీ అప్పుడు నుండి మరి మన పెద్దలు నిర్ణయించింది అనుకోండి.
పెరిగానో తెలియదు, నిర్ణయించింది.
అంతటితోని మరి అంతటితోని మనకు తెలుసు.
మధ్యలో నిర్ణయం కాదు ఇది. మరి ఆ లోపలికంటే తెలియాలి.
ఇంకా అంత అంతగా లోపలికంటే మనకు తెలియాలి,
తెలియాలి.
ఇంకా ముందు ఎలా చేసేటంటే మనకు
మనకు తెలియాలి.
సరే.
రా.